తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ ఆరోపణ నిలబడదని, అది చివరకు తమ మెడకే చుట్టుకుంటుందని తెలుగుదేశం వర్గాలు భయపడుతున్నాయి. ఆ కల్తీ జరిగిన కూటమి హయాంలోనే జరిగిందని రుజువవుతుందేమోనన్న బెంగ పట్టుకుంది. అందువల్ల దేవస్థానంలో జరిగిన ఇతర అవకతవకలపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు పేరుతో హడావుడి చేస్తున్నారు. జీడిపప్పు, యాలకులు, ఇతర దినుసులు వైసీపీ హయాంలో నాసిరకంగా సరఫరా చేశారంటూ కల్తీ నెయ్యి నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు ప్రయత్నం చేస్తుంది. చాలా హాస్యాస్పదమైన ప్రయత్నం. స్వామివారి ప్రసాదాలు జీడిపప్పు, యాలకులు, కిస్మిస్ వంటివన్నీ నాసిరకమే వాడేవారని, చాలా వస్తువుల కొనుగోళ్లలో గోల్మాల్ జరిగిందని వెల్లడైనట్టు సమాచారం. అంటే గాలి వార్తలు ప్రచురించడం అనేది ఈనాడు కూడా ప్రారంభించేసింది. అంటే ఈ విజిలెన్స్ నివేదిక వీళ్ళకి ఏమైనా అందిందా? అస్మదీయ గుత్తేదారుల నుంచి వాటిని అధిక ధరలకు కొనేవారని తేలిందంట. నిబంధనల ప్రకారం ఎనిమిది మిల్లీమీటర్ల పరిమాణం ఉన్న యాలకులు సరఫరా చేయాల్సి ఉండగా గుత్తేదారులు నాలుగు మిల్లీమీటర్లు ఉన్నవి కలిపేసి ఇచ్చిన అన్నిటినీ అప్పటి తీదే తీదీదే పాలక మండలి కొనుగోళ్ల కమిటీ పట్టించుకోలేదని విజిలెన్స్ విభాగం గుర్తించింది. ఆ విజిలెన్స్ నివేదిక మీ దగ్గరికి వచ్చిందా? ఇవన్నీ సర్వసాధారణంగా జరిగే చిన్న చిన్న తప్పిదాలు, కక్కుర్తి పనులు, అందరూ చేస్తూనే ఉంటారు. అదే చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ మిల్క్ లో కూడా ఇటువంటి కక్కుర్తి పనులు ఉన్నాయని కదా కేరళ ప్రభుత్వం నిషేధించింది కొంతకాలం. ఈ ఈ విషయాన్ని అసెంబ్లీలో కేటీఆర్ గారు స్వయంగా చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తున్నదని కూడా చెప్పారు. గుత్తేదారులు బస్తాల్లో కిందంతా నాసిరకం సరుకు నింపేసి పై పైన నాణ్యమైన సరుకులు పెట్టి పంపేవారని సమాచారం. ఇవన్నీ నాణ్యమైన సరుకు నుంచే నమూనాలు తీసుకొని తిరుమలలో ల్యాబ్కు తీసుకువెళ్లి పరీక్షించి అంతా బాగున్నట్టు ధృవీకరించారని విజిలెన్స్ అధికారులు గుర్తించారు. విజిలెన్స్ విభాగం వారం రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక పంపించింది. ఇప్పుడు మీరు ఎన్డీడీబీకి పంపించిన నెయ్యి కల్తీ వ్యవహారం కూడా ఉంది. కల్తీ చేసి మీరే కల్తీ చేసి తెలుగుదేశం కనుసన్నల్లో నడిచే అధికారులు కల్తీ చేసి ఆ నెయ్యిని పంపించలేదని ఏమిటి గ్యారంటీ? ఇంకొక విజిలెన్స్ వచ్చి లేకపోతే ఇంకో సిపిఐ వచ్చి ఆ విషయాన్ని తెలుస్తుందా? అది ఏమో మనకు తెలియదు. విజిలెన్స్ నివేదిక పచ్చ మీడియా విలేకరులే తయారు చేస్తున్నారా? వారం రోజుల తరువాత వచ్చే నివేదికలోని అంశాలు ఈ చీకటి మీడియాకు ఎలా తెలిసాయి? ఇలాంటి భాగోతాల గురించి పత్రికా ప్రతినిధులు రాస్తూ బ్లాక్ మెయిలింగ్ పాల్పడటం ఇదే మొదటిసారి కాదు. ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం మద్దతుతో చీకటి మీడియా చెలరేగిపోయి వార్తలు రాస్తున్నది. ఇది ఇలా ఉండగా నెయ్యి ట్యాంకర్లలో మూడు అరలు ఉంటాయట. నాణ్యమైన నాణ్యతను పరిశీలించేందుకు మూడు అరల నుంచి వంద గ్రాముల చొప్పున సేకరించి ఆ మొత్తాన్ని కలిపి దానిలోంచి నమూనాను తీసుకోవాలి. మూడు అరల్లో ఒక దాంట్లోనే నాణ్యమైన నెయ్యి సరఫరా చేసి మిగతా రెండు అరల్లో కల్తీ నెయ్యితో నింపేవారా?
బాగున్న నెయ్యి శాంపిళ్లను పరీక్ష తీసుకునేవారా అన్న కోణంలోనూ విజిలెన్స్ దర్యాప్తు సాగినట్టు సమాచారం. విజిలెన్స్ వారు ఇప్పటికే ఏదో ఒక నిర్ధారణకు వచ్చేసి ఉంటారు, మీరే కదా తయారు చేసే విజిలెన్స్ నివేదిక కూడా. తిరుపతిలో ఉన్నది నీటి పరిశుద్ధతను పరీక్షించే ల్యాబ్ మాత్రమేనని, నెయ్యి పరీక్షించే ల్యాబ్ కాదని, అందుకు తగిన పరికరాలు లేవని, నిపుణులైన సిబ్బంది లేరని కూడా చీకటి మీడియా ప్రచారం ప్రారంభించింది. ఇది ఇలా ఉండగా శ్రీవారి ప్రసాదాల తయారీకు జంతువుల పంది కొవ్వుతో కల్తీ చేసిన నెయ్యిని సరఫరా చేసిందంటూ తమిళనాడులోని దిండిగలకు చెందిన A R dairy foods private limited సంస్థపై టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగం జనరల్ మేనేజర్ పి మురళీకృష్ణ తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. చక్క అది చాలా సరైన వైఖరి. ఈ నేపథ్యంలో సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసిన ఒక వ్యాసాన్ని చదవటం తటస్థించింది. వారు ఏమంటారంటే, దేవతలు శుద్ధ సత్వగుణ సంపన్నులు, శక్తిమంతులు, అందుకని సాత్విక పదార్థాలే నివేదించాలి. అందుకే దేవతామూర్తులకు శాకాహారం, మధుర పదార్థాలు, ధాన్యాలు, పప్పు దినుసులు వండి నివేదిస్తారు. ఆలయాల్లో ఖచ్చితంగా సాత్విక పదార్థాలు శాస్త్రోక్తంగా సాంప్రదాయ సదాచారాలతో వండి నివేదించాలి. వాటిలో మాంస మాదక ద్రవ్యాలు నిషిద్ధాలు. అటువంటి వాళ్ళ అటువంటి వాటివి కలిస్తే అపచారం అన్నది శాస్త్ర నిర్దేశం. చివరికి ఇది ఈ ప్రసాదాలు ఎవరు భోంచేస్తారో మనకు తెలుసు కదా. ఆగమాది శాస్త్రాల ప్రకారం దేశీయ పాలు, పెరుగు, నెయ్యి మాత్రమే వినియోగిస్తారు. వేరుశనగ, నువ్వుల నూనె వంటివి మాత్రమే వాడతారు. దేవతలు అమృతాన్ని ఆహారంగా స్వీకరిస్తారు కనుక ఆహారాన్ని అమృతంగా మార్చే పద్ధతులను శాస్త్రాలు బోధించాయి. భూమి యందు దొరికే అమృతం ఆవు పాలు అని మహాభారతంలో భీష్మ పితామహుడు వర్ణించాడు. కరెక్టే, నూటికి నూరు శాతం కరెక్ట్. అందుకే ఆవు పాలతో వండిన అన్నం పరమాన్నమై, ఆవు పెరుగుతో చేసింది దద్దోజనమై, ఆవు నెయ్యి వేసి నైవేద్యం పెడితే అది పవిత్రమై, ఆవు నేతితో వండిన మధుర పదార్థాలు పావన ప్రసాదాలై ఒక దివ్య భాగాన్ని కలిగిస్తాయి, భావాన్ని కలిగిస్తాయి. బెల్లం, ఖండ శర్కర, కండ చక్కెర శ్రేష్టాలుగా చెప్తారు. జీవహింస లేని ఆహారాలే భగవన్ నివేదనలో ఉండాలని నియమం. ఆవు అనగానే దేశీయ గోవు మాత్రమే అని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని నియమాలు శాస్త్రోక్తాలు కనుక వాటికి విరుద్ధంగా ప్రవర్తిస్తే తీవ్ర అపచారమై దోష ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుందని కూడా ధార్మిక గ్రంథాలు హెచ్చరించాయి. శర్మగారు చెప్పింది అక్షర సత్యం. కానీ ఇప్పుడు ఇండియాలో దేవాలయాలకు సరఫరా అవుతున్న నెయ్యి దేశీయ గోవుల నుంచి మాత్రమే సరఫరా అవుతున్నదా? ఈ నెయ్యి దేశీయ గోవుల నుంచి మాత్రమే వచ్చిందని ఎవరైనా గుండె మీద వేసి చేయి వేసుకుని చెప్పగలరా? దేశీయ గోవులను, నాటు గోవులను పెంచడం రైతులకు లాభసాటిగా లేదు. అందువల్ల ఎక్కువ పాలిచ్చే జెర్సీ ఆవుల వైపు మొగ్గు చూపుతున్నారు. దేశీయ ఆవులకు పుట్టే గిత్త దూడలను ఏం చేయాలో రైతులకు తోచడం లేదు. దీనికి ఎవరూ మార్గం చూపటం లేదు. అలాగే దేశీయ గోవులంటే ఒంగోలు గోవు గోవు మాత్రమేనా?
లేక రాజస్థాన్ గుజరాత్ నుంచి వచ్చిన గిర్ సాహివాల్ జంతు గోవులా? అంటే మనకి ఇక్కడ నెల్లూరు సీమలో లేకపోతే చిత్తూరు సీమలో ఉన్న తిరుపతి దేవస్థానానికి ఒంగోలు ఈ ప్రాంతపు గోవులైతే అది స్థానిక గోవులు అవుతాయి, దేశీయ గోవులు అవుతాయి. సహివాల్ నుంచి లేకపోతే రాజస్థాన్ నుంచి లేకపోతే గుజరాత్ నుంచి వచ్చిన గోవులు ఎట్లా దేశీయ గోవులు అవుతాయి? శర్మగారు వివరిస్తే బాగుండేది. శర్మగారు తాను చెప్పదలుచుకున్నది పూర్తిగాను స్పష్టంగాను చెప్పడం అవసరం. దైవం గురించి మాట్లాడేటప్పుడు లౌక్యాన్ని తగ్గించుకోవాలి. నైతికంగా చూసినా, ధార్మికంగా చూసినా, ఆధ్యాత్మికంగా ఆలోచించినా దేవాలయ విధి విధానాలు అస్తవ్యస్తం కారాదు. ఏ వ్యవస్థను ఆ వ్యవస్థ సంప్రదాయంతో గౌరవించి నిర్వహించే సంస్కారవంతులు అధికారులుగా ఉండాలి. ధర్మ విరోధులు ఆగడాలకు ధార్మికులే సమాధానం చెప్పాలి. శర్మగారు కూడా అటువంటి ధార్మికుడే, అందుకనే ఆయన కొన్ని విషయాలు చెప్పారు. శ్రీవారి ప్రసాదాలు తయారు చేయడానికి నవనీతం పేరుతో గోశాలను ఏర్పాటు చేసి ప్రత్యేక శ్రద్ధ వహించిన జగన్మోహన్ రెడ్డి సంస్కారవంతుడా, లేక లడ్డూల తయారీలో గొడ్డు కొవ్వు కల్తీ అవుతున్నదని రుజువులే లేని ఆరోపణలు చేసిన చంద్రబాబు ధార్మికుడా? ధర్మాధర్మాల గురించి చర్చ జరుగుతున్నప్పుడు లౌక్యం ప్రదర్శించేవారు సర్వనాశనం అయిపోతుంది. ఇది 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 నిజము, ఇది అబద్ధము, ఇది సత్యము, ఇది అసత్యము, ఇది ధర్మము, ఇది అధర్మము అని చెప్పగలిగిన వారే మాట్లాడితే బాగుంటుంది.